Twenty four news channel. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మన పాలమూరు జిల్లా ఎంవిఎస్ కాలేజ్ యొక్క ప్రాంగణంలో భారీ బహిరంగ సభ జరుగుతుంది. పాలమూరు న్యాయయాత్ర ముగింపుగా ప్రజా దీవెన సభ అనేది మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. మన మొట్టమొదటిసారిగా సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. అలాగే మన జిల్లా అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారు ఈ సభ యొక్క ఏర్పాట్లను చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ సభ మినిమం మినిమం టూ ల్యాక్స్ మంది కార్యకర్తలు రావడం జరుగుతుంది. భారీ బహిరంగ సభ జరుగుతుంది. అసలుకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో మెయిన్ ఇంపార్టెంట్ మన దేవరకద్ర నియోజకవర్గం నుంచి మన గౌని జి మధుసూదన్ రెడ్డి గారు ఈ యొక్క సభకు పూర్తి బాధ్యత వహించడం జరుగుతుంది. ఆరుగురు ఎమ్మెల్యేలు ఈ యొక్క సభను చుట్టేయడం జరుగుతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో చూస్తున్నారు, ఎస్ఐలు కానీ పోలీస్ బందోబస్తు కానీ చాలా కట్టుదిట్టంగా భద్రతలు చేయడం జరుగుతుంది. ఎక్కడికక్కడనే చేయడం జరుగుతుంది. ప్రజా దీవెన సభ భారీ బహిరంగ సభ చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు అసలు ఎలా అనిపిస్తుంది, మన పాలమూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా సీఎం కావడం జరిగింది మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు. అసలు ఎలా ఈ యొక్క సభ ఏ విధంగా ముందు?
ఈ ముఖ్యమంత్రి గారు మొదటిసారిగా ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత వారి సొంత జిల్లా అయినటువంటి మహబూబ్ నగర్కి, వాళ్ళ జిల్లా కేంద్రం మహబూబ్ నగర్కి రావడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా వారి ముద్దు బిడ్డ, పాలమూరు ముద్దు బిడ్డ, పాలమూరు ఆకాంక్షలని నెరవేర్చే రాష్ట్ర ముఖ్యమంత్రిని చూడడానికి తండోపతండాలుగా తరలి వస్తున్నట్టు సమాచారం అందింది మాకు. మేము ఇక్కడ కేవలం ఇక్కడ మహబూబ్ నగర్లో ఉన్నటువంటి అన్నిటికన్నా పెద్ద మైదానాన్ని ఎంచుకొని ఇక్కడ సభ ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చేటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి గారిని చూడడానికి రావడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు మొన్న రీసెంట్గా కొడంగల్ వచ్చినప్పుడు అక్కడ దాదాపు ఐదు వేల కోట్లతో అనేక అభివృద్ధి పనులకు భూమి పూజ, శంకుస్థాపన చేయడం జరిగింది. అలానే కొడంగల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. ఇక్కడ కూడా మన ప్రాంతవాసి కాబట్టి ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి వరాల జల్లు కురిపిస్తారని ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు.
ఎంపీ ఎలక్షన్లు అవుతున్నాయి, ప్రజా దీవెన సభ అసలుకి బీజేపీ కానీ అలాగే బీఆర్ఎస్ కానీ ఈ యొక్క సభ ఏ విధంగా చెక్ పెట్టే అవకాశం?
ప్రజలే వాళ్ళకి చెక్కు పెడతారు. ఎందుకంటే వాళ్ళు గత పది సంవత్సరాలు ఈ ప్రాంతానికి ఏం చేయలేదు. ఈ మన పాలమూరుని అన్ని విధాలుగా నిర్లక్ష్యం వహించడం జరిగింది. పాలమూరుకి తీవ్రమైనటువంటి అన్యాయం బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు చేసిండ్రు. సో ఈ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి, ఏ లోక్సభ నియోజకవర్గం నుంచి అయితే స్వయంగా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్.
నియోజకవర్గం ఉందో ఖచ్చితంగా భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
ఈ- ఈ ఆరుగురు ఎమ్మెల్యే కనీ విని ఎరగని రీతిలో కలిసికట్టుగా ఐకమత్యంతో మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు లేని విధంగా అసలుకి ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్లో ఎంత మెజార్టీ మీరు తీసుకురాబోతున్నారు?
రెండు లక్షలకి తగ్గకుండా భారీ మెజార్టీతో ఈ లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
చెల్లా సిడబ్ల్యూసి చల్లా వంశీచందర్ రెండు లక్షల పైగా మెజార్టీ సాధిస్తాని ధీమా వ్యక్తం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా బీఆర్ఎస్గా అలాగే బీజేపీకు చెక్కు పెట్టే విధంగా భారీ మెజార్టీతో నేను గెలుస్తా అని ధీమా వ్యక్తం చేయడం జరిగింది. Thank you, thank you so much.